Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో మంచి రుచిగా మష్రూమ్ మసాలా కర్రీని రెస్టారెంట్ టేస్ట్ వచ్చేలా ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. అలాగే మష్రూమ్ని ఎలా క్లీన్ చేయడంతో పాటు అసలు వీటిని ఎలా యూజ్ చేయాలి, కూర మంచి రుచిగా వచ్చేలా కమ్మటి గ్రేవీతో ఎలా వండాలో క్లియర్గా చూపిస్తానండి. మీరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే వీడియోని స్కిప్ చేస్తే చెప్పే మెథడ్ని కూడా మిస్ అవుతారు. మరి లేట్ చేయకుండా మష్రూమ్ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో ఆ ప్రాసెస్ని చూసేద్దాం రండి. ముందుగా మష్రూమ్ని తీసుకోండి. ఇక్కడ నేను 200 గ్రాముల వరకు మష్రూమ్ని తీసుకుంటున్నాను. మష్రూమ్ని క్లీన్ చేయడానికి ముందుగా ఒకసారి కడిగి తీసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క మష్రూమ్ని తీసుకొని పై పైనే ఇలా చాకుతో అన్నామంటే డర్ట్గా ఉండే పొర అనేది పోతుంది. మీకు కావాలంటే చేత్తో అయినా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేయడం వల్ల నల్లటి పొర అనేది పోతుంది. ఇలా మష్రూమ్ని చాలా ఈజీగా క్లీన్ చేయవచ్చు. ఈ పుట్టగొడుగులు ఆరోగ్యానికి చాలా చాలా మంచివండి. ఇలా పై పైన పొట్టును తీసేసి పెద్దగా ఉంటే 2 ముక్కలుగా లేదా 3 ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుందాం. ఇవి ఉడికాక కాస్త చిన్నగా అవుతాయి కాబట్టి కొంచెం పెద్దగానే కట్ చేయండి. ఇలా అన్నీ కట్ చేసి తీసుకున్నాక ఒకసారి బాగా కడిగి తీసుకోండి. వీటిని క్లీన్ చేయడానికి ఇందులోనే 2 టేబుల్ స్పూన్ సాల్ట్ని తీసుకుంటున్నాను. అలాగే అందులోనే సరిపడా వాటర్ని తీసుకొని బాగా కడగండి. ఇలా వీటిని బాగా కడిగి రెడీగా పక్కనుంచండి. కర్రీ వండడానికి టైం అవుతుంటే ఇవి సాల్ట్ వాటర్లో పెట్టాము అంటే నల్లగా అవ్వకుండా ఉంటాయి. ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక ఇందులోకి మనం కడిగి శుభ్రం చేసిన మష్రూమ్ని తీసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. అలాగే ఇందులోనే చిటికెడంత ఉప్పుని తీసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసి చేయడం వలన కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం వీటిని మరీ ఎక్కువసేపు ఫ్రై చేయనవసరం లేదండి. మనం ఇవి ఎక్కువసేపు ఫ్రై చేసాము అంటే మష్రూమ్లో నుండి వాటర్ ఊరుతుంది.
కాబట్టి 1-2 నిమిషాలు ఫ్రై చేసి వెంటనే ఇంకొక గిన్నెలోకి తీసుకోండి. నీళ్ళు ఊరితే నీళ్ళతో సహా తీసుకోండి. మళ్ళీ ఇదే ప్యాన్లోకి 2 స్పూన్ల ఆయిల్ తీసుకొని వేడి చేయండి. ఇప్పుడు ఇందులోకి లైట్గా స్పైసెస్ని తీసుకుందాం. ఒక బిర్యానీ ఆకును, చిన్న దాల్చిన చెక్క, 3 యాలకులు, 2-3 లవంగాలు, అలాగే అర టీ స్పూన్ జీలకర్రని తీసుకొని దోరగా ఫ్రై చేయండి. ఇలా కొంచెం ఫ్రై చేశాక ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలను తీసుకొని బాగా ఫ్రై చేయండి. మనం ఇది కొంచెం గ్రేవీ కర్రీలా చేస్తున్నాము కాబట్టి ఉల్లిపాయల్ని వీలైనంత వరకు ఇలా సన్నగా తరిగి తీసుకొని ఈ ఉల్లిపాయల్ని ఒక పక్కన ఫ్రై చేస్తూనే మరో పక్కన టమాటాని గ్రైండ్ చేసి తీసుకుందాం. మిక్సీ జార్లోకి 2 కట్ చేసిన టమాటా ముక్కల్ని, అలాగే ఇందులోనే 1 ఇంచ్ అల్లం ముక్కని, ఒక 10-12 పొట్టువలు చేసిన వెల్లుల్లిపాయల్ని, అలాగే గ్రేవీ మంచి రుచిగా రావడానికి 10-11 జీడిపప్పు పలుకుల్ని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. ఈ కర్రీలో జీడిపప్పు వేయడం వలన గ్రేవీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇన్ కేస్ మీ దగ్గర జీడిపప్పు అవైలబుల్లో లేకపోతే 1 టేబుల్ స్పూన్ నువ్వులను కానీ 1 టేబుల్ స్పూన్ పల్లీలను కానీ బాగా వేపైనా తీసుకోవచ్చు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుందాం. మరో పక్కన ఉల్లిపాయ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు గ్రైండ్ చేసిన టమాటా పేస్ట్ని తీసుకొని ఫ్రై చేయండి. మనకు ఇదంతా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేయండి. ఇందులోనే ఒక 2 పచ్చిమిరపకాయ ముక్కల్ని తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఇలా ఈ మెథడ్లో చేయడం వలన రెస్టారెంట్ స్టైల్లో చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఇదంతా బాగా ఫ్రై అయ్యి లైట్గా ఆయిల్ వదులుతుంది కదా, ఇదే టైంలో పావు టీ స్పూన్ పసుపుని, అలాగే 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడిని, అలాగే రుచికి సరిపడా ఉప్పుని తీసుకొని మీడియం ఫ్లేమ్లో కలపండి. మీకు ఇలా కలిపేటప్పుడు గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్ళని వేసి 1 నిమిషం పాటు బాగా ఫ్రై చేయండి. వీటిని ఇలా బాగా ఫ్రై చేశాక మనం ముందుగా ఫ్రై చేసిన మష్రూమ్ని తీసుకొని బాగా కలపండి. అంటే మనం తీసుకున్న మసాలాలన్నీ మష్రూమ్కి బాగా పట్టేలా ఇలా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించండి. దీని వలన మష్రూమ్కి ఉప్పు, కారం, మసాలాలు అనేవి బాగా పడతాయి. ఒక 2 నిమిషాల తరువాత మూత తీసి ఒకసారి బాగా కలిపి ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని తీసుకుందాం. మనకి గ్రేవీ అనేది మరీ పల్చగా ఉండదండి. అలాగే మష్రూమ్స్ కూడా తొందరగా ఉడుకుతాయి. కాబట్టి ఇలా తక్కువగానే వాటర్ని తీసుకోండి. ఈ కన్సిస్టెన్సీలో గ్రేవీని ప్రిపేర్ చేశాక మీడియం ఫ్లేమ్లో 4 నిమిషాలు ఉడికించండి. 4 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ మంచిగా పైకి తేలింది కదా, మంచి స్మెల్ వస్తుందండి. అలాగే గ్రేవీ కూడా మనకి కావాల్సినట్టుగా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇన్ కేస్ మీకు గ్రేవీ దీనికంటే పల్చగా అనిపిస్తే ఈ తర్వాత నుండి మూత పెట్టకుండా ఉడికించండి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ కసూరి మెంతిని, మరో అర టీ స్పూన్ గరం మసాలా పొడిని తీసుకొని బాగా కలపండి. ఇలా చివర్లో కొంచెం గరం మసాలా పొడిని అలాగే కసూరి మెంతిని తీసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిపి 1-2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. మరి ఎక్కువ టైం ఉడికించాల్సిన అవసరం లేదండి. 1-2 నిమిషాలు ఉడికించాక మూత తీసి చివర్లో కొంచెం కొత్తిమీర ఆకుని తీసుకొని కలిపాము అంటే కమ్మని రుచితో మష్రూమ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇలా మనం అన్నం, చపాతీ, పులావ్, రోటీ, బిర్యానీ ఎందులోకైనా తీసుకున్నా చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చి తీరుతుంది. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్లో షేర్ చేయడం మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.